శ్రీవారి భక్తులకు ttd మరో goodnews అందించింది. వీఐపీ బ్రేక్ దర్శనానికి కేటాయించే టికెట్ల అంశంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై శ్రీవారి వీఐపీ బ్రేక్ దర్శనానికి కేటాయించే టికెట్లను భక్తులు ఆన్లైన్లోనే అందించేలా చర్యలు చేపట్టింది. ప్రస్తుతం MBC 34లోని కౌంటర్ వద్ద టికెట్ల కోసం రద్దీ నెలకొంటుంది. గంటల కొద్దీ భక్తులు క్యూ లైన్లలో వేచి చూస్తున్నారు. దీనిపై కొందరి భక్తుల్లో అసంతృప్తి వ్యక్తమవుతున్న కారణంగా ttd నూతన విధానానికి శ్రీకారం చుట్టింది.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
సిఫార్సు లేఖలు అందజేసిన భక్తుల సెల్ ఫోన్లకే ఓ లింకుతో కూడిన మెసేజ్ ను పంపుతారు. భక్తులు ఆ లింకు క్లిక్ చేస్తే పేమెంట్ ఆప్షన్ వస్తుంది. అక్కడ ఆన్లైన్లో నగదు చెల్లిస్తే టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. 2 రోజుల నుంచి ttd ప్రయోగాత్మకంగా ఈ విధానాన్ని అమలు చేస్తుంది. భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోనున్నారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోనున్నారు. దీనివల్ల చాలా మందికి ఊరట కలిగి ఉంది. ttd నిర్ణయంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఫిబ్రవరి 15, 16, 17 తేదీలలో సర్వదర్శనం టైం స్లాట్ టికెట్లను రద్దు చేయనున్నట్లు ttd ఈవో ధర్మారెడ్డి వెల్లడించారు. అలాగే రథసప్తమి రోజు వీఐపీ బ్రేక్ దర్శనంతో పాటు వయోవృద్ధులు, వికలాంగులు, చంటి పిల్లల తల్లిదండ్రులకు ప్రత్యేక దర్శనాలు ఉండవని ఆ రోజు ఆర్జిత సేవ రద్దు చేసినట్లు వివరించారు. మరోవైపు ఈ నెల 16న రథసప్తమి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించేందుకు ttd విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. మొదటి రోజు అంటే ఫిబ్రవరి 16న సూర్యప్రభ వాహనంలో శ్రీవారిని ఊరేగిస్తారు. రెండో రోజు చిన్న శేష వాహనం, మూడో రోజు గరుడ వాహనం, నాలుగవ రోజు హనుమంత వాహనం, ఇక ఐదవ రోజు చక్రస్నానం వంటి సేవలు నిర్వహిస్తారు. ఆరవ రోజు కల్పవృక్ష వాహన సేవ, చివరిగా ఏడవ రోజు సర్వభూపాల వాహన సేవలతో మలయప్ప స్వామిని శ్రీదేవి భూదేవి సమేతంగా ఊరేగిస్తారు. రథసప్తమి సందర్భంగా భక్తులకు సకల సౌకర్యాలు అందించే విధంగా అధికారులు ప్లాన్ చేస్తున్నారు. ఉదయం నుండి రాత్రి వరకు గ్యాలరీలలో వాహనాలను తిలకరించడానికి వేచి ఉండే భక్తులకు తాగునీరు, మజ్జిగ, సాంబారన్నం, పెరుగు అన్నం, పులిహోర, పొంగలి వంటి అన్న ప్రసాదాలను నిరంతరాయంగా పంపిణీ చేయాలని ఈవో ధర్మారెడ్డి అధికారులకు ఆదేశించారు. శ్రీవారి సేవకుల సహకారంతో ఎప్పటికప్పుడు తాగునీరు అందించాలని ఆరోగ్య శాఖ అధికారులు సూచించారు. మెరుగైన పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలన్నారు. అత్యవసర సేవలందించడానికి వీలుగా వైద్య సిబ్బంది, మందులు, అంబులెన్స్ వాహనాలను కూడా సిద్ధంగా ఉంచుకోవాలని ఆయన వైద్యాధికారులకు సూచించారు.